JANAM KOSAM JOURNALISM NEWSకి స్వాగతం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని టీఎస్ఎస్ కళాకారులు సూచించారు. గీసుకొండ మండలంలోని వంచనగిరిలో సోమవారం కళాజాత కార్యక్రమం నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్నారు. కార్యక్రమంలో టీం లీడర్ అంకం రామనాథం, సభ్యులు హింగే అరవింద్ కుమార్, జూపాక శివ, మరముల్ల ఆనందం, తల్లపెల్లి అశోక్ కుమార్, కందకట్ల రామకృష్ణ, ఇల్లందుల సతీష్, ఈటెల సమ్మన్న, ఎలబోయిన రాజు, మాటేటి అనిత, గుగులోతు శాలిని, మేకల విజయ, జడల హరిత గ్రామస్తులు పాల్గొన్నారు.
చిక్కుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ తడి తడి వాతావరణంలో మీరంతా కూడా కొంత పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని తెలియజేసుకుంటూ పరిసరాల పరిశుభ్రత అంశం పైన ఓ చక్కనైనటువంటి పాట.
నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
అది విషవలయపు రోగపు నిలయం, పిల్లల పాలిట యమపాశం.
నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
వాకిలి ముందే గోవుల కింద, గోళం పక్కన బురదల గుంట.
గోళం పక్కన బురదల గుంట, గోళం పక్కన బురదల గుంట.
మరి మరి దోమల వేట.
వెంటబడి మరి దోమల వేట, వెంటబడి మరి దోమల వేట.
అది విషవలయపు రోగపు నిలయం, పిల్లల పాలిట యమపాశం.
నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
వంపిన గంజి పాసిన అన్నం ఆరు బయట పారేసే వ్యర్థం.
ఆరు బయట పారేసే వ్యర్థం, ఆరు బయట పారేసే వ్యర్థం.
తాకిక వేసిన తుంపరి గొట్టం, పాత టైర్లలో కురిసిన వర్షం.
పాత టైర్లలో కురిసిన వర్షం, పాత టైర్లలో కురిసిన వర్షం.
అది విషవలయపు రోగపు నిలయం, పిల్లల పాలిట యమపాశం.
నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం, నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
పరిసరాల
పరిశుభ్రత లోపం, పరిసరాల పరిశుభ్రత లోపం.